ఆ బిట్టు చాలు కదా, ఆ విజిల్ బిట్టుతోనే పాట అంటే తెలిసిపోతుంది. అయితే ఎన్నో చక్కటి ఫ్రేజెస్ ఉంటాయి పాటలో, ఈ బిట్ చాలా ఫేమస్. అందరికీ నమస్కారము, Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట హిందీ పాట, మళ్ళీ చాలా కాలం తర్వాత హిందీ పాటకి చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. ఇది వరుస సంఖ్య ప్రకారం వచ్చింది మామూలుగా ఇవాళ క్రమంలో కాకుండా కూడా చాలామంది ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది అడగడం వల్ల చేస్తున్నాను ఈ పాట. నాకెంతో ఇష్టమైన పాటలు ఇది ఒకటి, రిపీట్ మోడ్లో వింటాను నేను, అంత ఇష్టం నాకు ఈ పాట, అంత గొప్ప composition. Hats off to Jatin Lalit, Hindi సంగీత దర్శకులు. అయితే ఒక్క విషయంలో నాకు చిన్న బాధ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ నేను వాయించాను బిట్, అది ఒక కువైట్ దేశంలో ఉన్నటువంటి ఒక బ్యాండ్ వాళ్ళ ఒక పాటలో ఈ ఫ్రేజ్ ఉంటుందన్నమాట. అది యాజ్ it is అదే ఇంకా అచ్చుగుద్దినట్టు అదే ఇక్కడ వాడడం జరిగింది. జతిన్ లలిత్ అంటే అంత స్థాయి ఉన్న సంగీత దర్శకులకి 90% ఈ పాట ఒరిజినల్ కంపోజిషన్ అంత గొప్పగా చేసినప్పుడు ఆ చిన్న బిట్టు మాత్రం ఎందుకు అక్కడి నుంచి తీసుకున్నారు? అది కూడా ఏదైనా ఇంకొక రకంగా వాళ్ళే కంపోజ్ చేసి ఉండొచ్చు కదా నాకు అనిపించింది. బట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను, ఇప్పుడు ఏదైతే వాయించానో ఇది కువైట్లో ఒక బ్యాండ్, మయామి అనే బ్యాండ్ అనమాట, వాళ్ళ పాటలో ఒక ఫ్రేజ్ ఇది. ఎనీవేస్, నాకు ఎప్పుడు చెప్తుంటాను కదా, నేను ఎవరిని పాయింట్అవుట్ చేయడం లేకపోతే విమర్శించడం నా ఉద్దేశం కాదు. బట్ పాట వింటుంటాం కాబట్టి వింటుంటే ఖచ్చితంగా గుర్తొస్తాయి, ఎక్కడో విన్నట్టుగా ఉంది, ఇది ఎక్కడో విన్నట్టుగా ఉంది. ఆ సమాచారం మీకు ఇవ్వడమే నా డ్యూటీ అని చెప్పాను అంతే. సో chaandh sifaarish అనే పాట చాలా గొప్ప సాహిత్యం కూడా, మీలో హిందీ ఎవరికైనా తెలిస్తే తెలుస్తుంది ఎంత గొప్పగా రాశారు. ప్రసూన్ జోషి గారి గీత రచన, జతిన్ లలిత్ గారి sangeetham, షాన్ నాకెంతో ఇష్టమైన గాయకులు ఒకరైన షాన్ గారి గానం. అలాగే మా పక్కన ఆలాప్స్ ఉంటాయి, ఆలాపన రాగాలు అవన్నీ కూడా కైలాష్ ఖేర్ గారు పాడారనమాట. సో ఇద్దరు కలిసి పాడినట్టు ఈ పాట fanaa అనే చిత్రంలోది. ఇది D minor స్కేల్లో ఉంది. D minor, keeravaani మెట్లు కూడా కనబడతాయి, బట్ ప్రధానంగా D minor scale, western మ్యూజిక్లో ఉన్నటువంటి D minor scale. Okay, so ఎస్, మొదలు పెడదాం. మొదటి భాగానికి, అంటే ఈ పాట స్వర విశ్లేషణ తాలూకు మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. దరి దరి తక్క ధిమ్మి తక్క జ. ఫస్ట్ ఏమవుతుందంటే షాన్ గారు ఒక రాగం పాడతారు, అంటే పల్లవి బాణి. అది మళ్ళీ అట్లాగా ఒకసారి చూసేద్దామా ఈ శృతి నుంచి మైనర్ స్కేల్ మెట్లు. ప ద ప ప స ప ప ద ప మ మ మ రి గ రి రి ప రి స. ఆహా అనగానే క్లాప్స్ వస్తాయి, అక్కడి నుంచి రిథమ్ స్టార్ట్ అయిపోతుంది, పర్కషన్, తబలా ఇవన్నీ వచ్చేస్తాయి. తర్వాత మనకు వినిపించేది ఏంటంటే పవర్ కార్డ్స్ అంటారు. మన డిస్టార్షన్ గిటార్, ఎలక్ట్రిక్ గిటార్లో డిస్టార్షన్ ఉంటుంది, పవర్ కార్డ్స్ అని ప్లే చేస్తారు. అంటే మీకు ఇక్కడ సుమారుగా చూపిస్తున్నాను, ఆ గిటార్ టోన్ పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఎలా అంటే పవర్ కార్డ్ అంటే ఏం లేదు, సా పా ఎక్కడైతే మనం తీసుకుంటామో దానికి పా కలపాలి, అది పవర్ కార్డ్ అంటారు. సో ఇక్కడ సాకి పా కలిపారు, నెక్స్ట్ మా తీసుకున్నారు, మాకి సా, నెక్స్ట్ పా రి. సో అట్లా ఈ పవర్ కార్డ్స్ వస్తాయి. రెండు సార్లు ఏమో సా పా, ఒకసారి మా సా, ఇంకోసారి పా రి. అవి కింద వాయిస్తే ఇంకా బేస్లో చాలా బాగుంటుంది, అట్లా అనమాట. సో ఇవి వచ్చాక కైలాష్ ఖేర్ గారి గొంతు వినబడుతుంది మనకి. పగరిగా రి గ మ పరి సరి సరి గ గ. ఇది రెండు సార్లు వస్తుంది. రెండోసారి ఒక సంగతి వేశారు. పగరి గ మ గ మ గ మ గ మ గ రి గ మ. చివరిలో కూడా మళ్ళీ తేడా ఉంది. పరి సరి సరి స స అన్నారు. ఓకేనా? ఈ రెండింటి మధ్యలో మనకి ఆబ్లిగేటో స్ట్రింగ్స్ వినబడతాయి. పదని పదని అయితే పార్ట్స్ ఉంటాయి. ఈ పార్ట్స్ వచ్చి కైలాష్ ఖేర్ గారు రెండోసారి పాడినప్పుడు వెనకాల కార్డ్స్ కూడా వస్తాయి. ఎలా అంటే ఒక రకమైన సాడ్నెస్ ఉంటుంది ఈ పాటలో. ఆ సందర్భం చాలా లైవ్లీగా ఉన్నప్పటికీ కథానుసారం ఒక చిన్న ప్యాథోస్ ఉంటుంది ఈ సినిమాలో. అందువల్ల బహుశా ఈ కార్డ్లోనే ఆ సుభానల్లా అనే ఫ్రేజ్ ఎంత హృదయానికి ఇలా హత్తుకునేలా కంపోజ్ చేశారో. ఆ కార్డ్స్ చూడండి, B flat major, G minor, A major, మళ్ళీ డి మైనర్. అట్లా వచ్చిందా. దీని తర్వాత మనకి ఆ కశ్మీర్ ప్రాంతంలో ఓద్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, రుబాబ్ అని ఉంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. ఇది
స ద ప ద ప స ద ప ద ప
అని రెండుసార్లు వస్తుంది. వెంటనే కోరస్
గరి గరి స.
సో అదొకసారి, ఇదొకసారి, మళ్ళీ అదొకసారి, ఇదొకసారి,
స ద ప ద ప గరి గరి స
అట్లా. సో ఓద్ ఆర్ రుబాబ్ అనుకుంటున్నాను. తర్వాత కోరస్, ఈ కాంబినేషన్లో ఇదంతా రెండుసార్లు ఈ ఫ్రేజ్. దాని తర్వాత మనకి ఆ విజిల్ బిట్ వస్తుంది.
ప స స గ గ రి స రి స రి ని స రి ని ని రి రి స ని స ని స ద ని స.
ఇక్కడ కూడా ఏం చేశారంటే మనకి ఈ విజిల్ బిట్ రెండుసార్లు వస్తుంది, మధ్యలో మళ్ళీ
గరి గరి
అని మళ్ళీ మధ్యలో రిపీట్ చేశారు. అది పై స్థాయిలో వస్తుంది, ఇక్కడ వస్తుంది.
గరి గరి.
సో ఆ విజిల్ బిట్ మధ్యలో ఈ సంతూర్తో ఇది వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేశారంటే మళ్ళీ ఆ ఓద్ ప్లస్ కోరస్ రిపీట్
నా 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 నా.
అట్లా. ఎస్, ఇక్కడి నుంచి పల్లవి షాన్ గారు మొదలు పెడతారు. ఫస్ట్ హమ్మింగ్ పాడారు కదా, adlib, అదే ఇప్పుడు రిధంలో ఉంటుంది పల్లవి ట్యూన్ అంతే.
ప ద ప ప స ప ప ద ప మ మ మ ని.
అయితే ఫస్ట్ హమ్మింగ్లో నీ ఉండదు, ఇక్కడ నీ వస్తుంది.
ఇది అయిన తర్వాత
నా
బా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది హమ్మింగ్.
స రి ని స ద ని ప
బహుశా అది కూడా షాన్ గారు పాడుంటారు. మళ్ళీ ఈ రెండోసారి పాడినప్పుడు చిన్న సంగతి వేశారు. ఆ నీ నుంచి రీ చిన్న విసురు అనమాట, ఎందుకంటే అది ఒక కార్డు, సి మేజర్ కార్డు. ఇంకోటి
రి గ రి రి ప మ ప రి స
ఇదొక సంగతి పమప. చివర్లో మొత్తం అంతా వాయిస్తాను, ఇప్పుడు బిట్ బై బిట్ చెప్తున్నాను. మళ్ళీ మనకి సంతూరు వినపడుతుంది ఇది ఈ లైన్స్ వస్తున్నప్పుడు వెనకాల.
బ ద స ని ద ప మ
ఎస్. తర్వాత అనుపల్లవికి వెళ్ళే ముందు స్ట్రింగ్స్ మీద బిట్ ఎంత బాగుంటుందో.
ప స గ రి మ ప.
ఇక్కడే బాగుంది. అది అలా కొనసాగుతుంది. అనుపల్లవి వస్తుంటా పా దగ్గర ల్యాండ్ అయింది కదా, తర్వాత మా గ రి కూడా వస్తే కార్డ్స్ ప్రకారం. అట్లా. తర్వాత ఇక అనుపల్లవి ఎండ్ అయినప్పుడు మళ్ళీ కోరస్ మీద ముందు అనుపల్లవి చూపించేస్తాను.
పని ని ని
అన్నీ అంటే పా నుంచి తీసుకోవాలి.
పని ని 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 స రి రి గ రి స ని the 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 స రి స ని.
దాటు దావన్ పక్క పక్కనే వస్తాయి చూడండి క్రోమాటిక్స్. మళ్ళీ దాటు నుంచి దావన్ స్లైడ్ చేయాలి.
The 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 స రి స ని
నీ టు. ఎస్. చివరిలో ఏం చేశారంటే మళ్ళీ ఆ నీ మీద ల్యాండ్ అయినప్పుడు
రి గ రి గ స
కోరస్ మళ్ళీ పార్ట్స్.
రి గ రి గ స
పార్ట్స్లో ఇచ్చారు. అలాగే కార్డ్స్ కూడా చెప్తాను చివరిలో. ఇప్పుడు మనం వీడియోలో చివరికి వచ్చే ముందు కొన్ని విషయాలు మరి అనుకోవడం ఆనవాయితీ ఉంది. అవి చెప్పేశాక ఒక 2 నిమిషాలు చివరిలో మొత్తం పాట అంతా వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి, అప్పుడప్పుడు ఇలా హిందీ కూడా, అప్పుడప్పుడు హిందీ చాలా తక్కువ, బట్ హిందీ కూడా ఆయా విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఇన్స్ట్రక్షన్స్ కనబడతాయి. ఆ తదుపరి సూచనలను మీ స్క్రీన్ పైన అన్ని అనుసరిస్తే మీరు సభ్యులు అవుతారు, అంటే సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి అంటే, keyboard course ఇప్పటికే అనేక వీడియోస్ ద్వారా అప్లోడ్ చేయడం జరిగింది. బిగినర్స్ కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో ఉంది. అడ్వాన్స్ లెవెల్లో ఏం జరుగుతుందంటే, సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ కోర్సు ద్వారా. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you're missing a lot, you're కోల్పోతున్నారు. తర్వాత మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియోలు మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు చెప్తూ ఉంటాను నేను, అది మధ్యలో కావచ్చు, మొదట్లో కావచ్చు, చివరిలో కావచ్చు. సో పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, వినండి. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదు ఎంతోమంది చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ మధ్య కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా కొంచెం కష్టం అవుతుందని చెప్తున్నారు. మరి ఇంకా బెస్ట్ మెథడ్ ఏంటంటే డెస్క్టాప్లోంచి చేసుకోండి, ల్యాప్టాప్ ఆర్ డెస్క్టాప్, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ adlib, తర్వాత ఏమో అది మన పవర్ కార్డ్స్, అదైన తర్వాత మనకి కైలాష్ ఖేర్.
మధ్యలో స్ట్రింగ్స్ పార్ట్స్, అలాగే కార్డ్స్. లేక ఆ కాశ్మీరీ ఇన్స్ట్రుమెంట్, వెంటనే కోరస్, మళ్ళీ ఆ ఓద్, మళ్ళీ కోరస్. ఇక్కడి నుంచి మనకి విజిల్ మీద ఆ థీమ్ బిట్ అనుకోవచ్చు. దీని మధ్యలో మళ్ళీ ఆ సంతూర్ అట్లా ఇచ్చారు, అట్లా మళ్ళీ అది వస్తుంది. ఇక్కడి నుంచి మళ్ళీ పల్లవి అనగానే ఆ స్ట్రింగ్ బాబా బాబా బాబా. సో పల్లవిలో ఏమైనా ఉందా ఇంకా చెప్పేశాను. అలాగే సంగతి రెండోసారి అది కూడా ఫస్ట్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇప్పుడు ప్లే చేసి చూపించాను. ఆ స్ట్రింగ్స్ బిట్, స్ట్రింగ్స్ మీదే చూద్దాం. అలాగే చివరిలో కోరస్. బాబా బాబా బాబా, బ్యూటిఫుల్ కంపోజిషన్.
So chords so D minor, G minor, C major, మళ్ళీ D minor. Anupallavi F major. Wow, fantastic. So F major, C major, G major. ఎన్నోసార్లు అనుకున్నాం కంపోజర్కి ఒక కమాండ్ ఉండాలి, ఒకే పాటలో ఒకే కీకి సంబంధించిన మైనర్ కార్డు, మేజర్ కార్డు. ఇందాక మైనర్ చూసాం, ఇప్పుడు major. B flat, A major. Wow wow wow, okay. So ఇది మొదటి భాగం, చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.